హాయ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో వ్లాగ్ అనమాట. సో మళ్ళీ అయితే శనగల గుగ్గిలు అయితే చేశాను. సో ఈవినింగ్ టైం అయితే కొంచెం వెదర్ అయితే కూల్గా ఉంది, వర్షం పడుతూనే ఉంది. సో ఇక అందుకనేసి ఈవినింగ్ టైంలో స్నాక్స్కి యూజ్ అవుతాయని అయితే శనగల గుగ్గిలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి తెల్ల శనగలండి. ఇవి కొంచెం లావుగా ఉన్నాయన్నమాట. సో కొంచెం మళ్ళీ వాటర్లో నానబెట్టిన తర్వాత ఇంకా లావుగా అయితే అయ్యాయి. సో టేస్ట్ కూడా బాగుంటుంది. సో ప్రెగ్నెన్సీ టైంలో హెల్తీ ఫుడ్ అనమాట. మ్యాక్సిమం ప్రెగ్నెన్సీ అనే కాదు, ప్రెగ్నెన్సీ కన్నా ముందు కూడా ఈవినింగ్ టైం మ్యాక్సిమం ఇవి చేసేదాన్ని అనమాట. గుగ్గిలు, శనగల గుగ్గిలు కానీ బొబ్బర్లు లేకపోతే పెసలు, ఇవి ఇలా అయితే గుగ్గిళ్ళు అయితే చేసేదాన్ని. సో హెల్త్కి మంచిది, అలాగే నాకు కూడా చాలా ఇష్టం. ఇక ఈవినింగ్ టైంలో అయితే కుక్కర్లో అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం వాటర్ అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఇప్పుడైతే బాయిల్ చేస్తున్నాను. సో ఎక్కువసేపు నానితే మంచిగా అయితే తొందరగా కూడా ఉడుకుతాయండి. సో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసాను. త్రీ ఫోర్ విజిల్స్ వచ్చాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇక నీళ్ళు మొత్తం వంపేసి ఇప్పుడైతే తాలింపు అయితే వేస్తున్నాను. సో పోపు వేసి టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీగా ఉండాలి. స్పైసీగా ఉంటే ఈవినింగ్ స్నాక్స్లో వేడివేడిగా చాయ్ అలాగే శనగల గుగ్గిళ్ళు కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను. కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ అయితే యాడ్ చేసేసాను. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఉడికిన శనగలు అలాగే కొంచెం కారం, కారం కొంచెం కాదు కొంచెం ఎక్కువే యాడ్ చేస్తున్నాను, స్పైసీగా ఉంటే బాగుంటుంది. లెమన్ కూడా యాడ్ చేస్తాను, ఇక అందుకనేసి కొంచెం కారం ఎక్కువే యాడ్ చేశాను స్పైసీగా ఉండడం కోసం. ఇక నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి ఆనియన్ అలాగే లెమన్ అయితే యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర ఉంటే చాలా బాగుంటుంది, బట్ ఇంట్లో కొత్తిమీర అయితే లేదు. ఇక అందుకనేసి ఆనియన్ లెమన్ అయితే యాడ్ చేస్తున్నాను. వేడి వేడిగా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రెగ్నెన్సీ టైం అనే కాదు, నార్మల్గా కూడా తినొచ్చండి, హెల్త్కి అయితే చాలా మంచిది ఇది. సో లెమన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా చాయ్ కూడా ఆల్రెడీ అయితే ప్రిపేర్ చేసి అయితే ఉంచేసాను. టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అలా అయితే అవుతుంది. సో వేడివేడిగా శనగల గుగ్గిలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా మున్నగాడి కోసం అయితే నేను వేరే ఏదో ఒకటి ప్రిపేర్ చేసి అయితే ఇస్తున్నాను. ఇవి తినడు వాడు గుగ్గిళ్ళు, ఎందుకో వాడు ఫస్ట్ నుంచి ఎంత ట్రై చే చేసినా తినిపిద్దామనేసి వాడైతే అస్సలు తినట్లేదు. సో ఇక చాయ్ అయితే అయిపోయింది. ఇక నేనైతే వేడివేడిగా చాయ్ అలాగే వేడివేడిగా శనగల గుగ్గిలు అయితే తినేస్తున్నాను. సో మీకు నచ్చింది అనుకోండి, ఒకసారి అయితే ట్రై చేయండి, బాగుంటుంది. లెమన్, ఆనియన్, కొత్తిమీర యాడ్ చేసుకుని తింటే. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇది. మీకు నచ్చితే లైక్ చేయండి, బాగా నచ్చితే సబ్స్క్రైబ్.